ఇదే పరిస్థితి. స్టేజ్ ఎక్కమంటారు, మైక్ ఇవ్వరు.
అమ్మా అయ్యా అమ్మా
ఇసరు ఏటైందిరా?
ఏంటన్నా కొట్టేశారా?
ఆ దెబ్బలేట్రా?
కొట్టారా?
ఎవరు కొట్టారా?
కొట్టారన్నా, జనం కొట్టారన్నా.
జనం కొట్టారు.
అవునన్నా, ఇది పాట పాడితే కొట్టారన్నా.
ఎందుకురా? పాట పాడితే కొట్టారా?
అవునన్నా, పాడాను రా.
ఒరే మొన్న మా పండగ అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు చప్పట్లు కొట్టారా?
లేదన్నా, దెబ్బలే కొట్టారా.
దెబ్బలు కొట్టారా?
ఎమ్మెల్యేలు పాడితే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్నా,
పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు?
కొడుతున్నారన్న. అన్న ఎలక్షన్లో పాడానా? ఎలక్షన్లో పాడానా? నీ జీపేకి పాడానా?
పాడావు, పాడావు, కొట్టారు.
అందరూ చప్పట్లు కొట్టారా? ఇప్పుడు మన నన్ను కొడుతున్నారన్నా.
ఏం పాడావురా?
అన్న ఏ పాట పాడతానన్నా, నాకు నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాతో తిరుగుతున్నా, నీకు తెలీదా? నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తానన్నా, నీకు తెలియదేటన్నా?
తెలుసు. ఏం పాట పాడావు?
ఎలక్షన్లో ఏ పాట పాడినా చప్పట్లు కొట్టారన్నా,
అవును, ఏ అప్పుడంటే తెలుగుదేశం పాటలు, జనసేన పాటలు పాడారు.
దండలు వేసారన్నా. నువ్వు సాలువు కప్పేవన్నా, నువ్వు సాలువు కప్పేవన్నా ఎలక్షన్లోని. మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుంటే.
అవును, అప్పుడంటే పార్టీ పాటలు పాడావు, ఇప్పుడేం పాటలు పాడావురా?
అన్న మొన్న వినాయక చవితి వినాయక చవితికి మన గాజువాకలో పెద్ద బొమ్మ పెట్టారు కదా, గాజువాక పెద్ద బొమ్మ పెట్టారు కదా,
అవును, రాష్ట్రం అవును, రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన పల్లాసీని గారు.
పల్లసింగ్ గారు. ఆవిడ మెసేజ్ వచ్చింది సెల్లోనే, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని.
అవును అవును, ఆయన అదే పని కదా, ఎక్కడికి వెళ్ళి మెసేజ్ పెడుతుంటారు.
పరిగెట్టాను పరిగెట్టాను మెసేజ్ పెడుతుంటారు, పరిగెట్టాను అన్న. పరిగెడితే బొమ్మ బ్రహ్మాండంగా ఉందన్న, బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న.
అబ్బో చాలా బాగుంటది.
చూసి ఆగలేకపోయానన్నా, అందరూ ఉన్నారు అక్కడ, చూసి ఆగలేకపోయానన్నా, పాడేసానన్నా అన్నా, పాడేసానన్నా.
అవును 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 అవును.
అన్నా దేవుని చూసి పాడానన్నా. ఉన్నావా
ఏంటి
అసలున్నావా, ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అన్నా.
ఒరే ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా అంటావేట్రా?
అన్న నా గుండె స్పందించిందన్న, నా గుండె దేవుణ్ణి చూసి పాడేసానన్నా.
స్పందించడం ఇదేట్రా?
తప్పేటి ఉందన్న అందులో అన్న.
కాదురా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉన్నావా నువ్వు ఉన్నావా కళ్ళు మూసు కొట్టరేంట్రా?
చిత కొట్టారన్న, అన్న చిత కొట్టేశారా, కొట్టేశారు.
మరి కొట్టరా?
పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడును.
నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అదంతో వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి పేరన్న అన్న బా ఏ టీవీ నాకు అన్న అన్న
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు. పల్లాసీన్ గారు ఒరే అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా.
అన్న నాకు నేను ఏంటి నేను పాడాలనిపిస్తుంది ఎట్లన్నా అన్న అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడానన్న?
నువ్వు చాలా మంచి మంచి సింగర్ రా. అబ్బా బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడానే? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడానే? మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే?
ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదు అన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో, సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేటి?
అవును, ఎక్కడ మన గణబాబు గణబాబు కాన్స్టిట్యున్సీ
ఆ గణబాబు గారు కాన్స్టిట్యున్సీ, మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చే వచ్చాను కదా, లాస్ట్లో వచ్చాను రా.
నే లా పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చాం మేము.
అవును,
పెళ్ళికి ముందు వెళ్ళామన్నా, పెళ్ళికి ముందన్నా పెళ్ళికి ముందు వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్దలతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతలు వేద్దామని వెళ్ళానన్నా. లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా.
ఆయన
అన్నా అది చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
అవును చాలా బ్రహ్మాండంగా చేశారు రా.
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
ఎవరు చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు అన్నా.
చూశాను చూశాను.
అన్నా పెళ్లి కొడుకుని చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసన్నా?
అవును,
అన్నా నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడే అన్నా.
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
అన్న నల్ల అన్న నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, అన్న పెళ్లి కూతురు ఉంది, రంపలాగా ఉంది, రంపలా అన్న అనకూడదు అన్న.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో ఆమె అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు అందరూ ఉన్నారు పాట వచ్చారన్న.
ఏం పాట పాడావురా?
అన్న వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది ఏం పాట?
అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒక దగ్గర చదివాం.
ఆగరా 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 బాబు, దన్నవరా నాయన. నేనే చూపించాలా? కాదురా, నేను చూపించాలా జాతకం?
నీకు నీకోసం అన్ని త్యాగం చేసింది నేను, నీకు అసలు అన్నీ ఇచ్చాను అన్నా.
నేను చూపించాలా? మళ్ళా మొదలెట్టు. ఒరే ఆగరా బాబు, ఒరే ఆ శవాల్ని అలాంటి లేపకూడదురా.
అన్న పోనీ ఆమె అయిపోయిందా? తన్నేరా తన్ని తోస్తారు వదిలేయొచ్చు కదా. మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారన్న మళ్ళీ.
పిలిచారా? ఉండు ఉండు. ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారేటండి మీరు?
అడుగు అడుగు అలాగ అడుగు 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 అలాగా.
ఎక్కడున్నారు మీరు?
పోనీ ఆ వేళ పనికి మనలో తన్నారు కదా, తన్నేసినట్టు వదిలేయాలా?
ఆల్రెడీ డేట్.
దినం నాడు పిలిచారు. నేను వెళ్ళ వెళ్ళనన్నాను. మా ఆవిడ ఒప్పుకోలే. మా ఆవిడ ఒప్పుకో వచ్చే పెళ్ళి పిలిస్తే వెళ్ళాలి, పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలేదు, చావు పిలిపోయినప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి అంతన్నా.
అక్కడ ఏటి చేసేవరా నాయన?
అన్న నేనేం చేయలేదు. అచ్చా అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న. బాగా చేశారు, టెంట్ చేశారన్న. ఆయన పెద్ద ఫోటో పెట్టారే, అదండి పెద్ద ఫోటో పెట్టి అందరు పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారే. ఎమ్మెల్యే గారు వచ్చారే, ఎమ్మెల్యే గారు వచ్చారా, ఆయన కూడా వేసారన్న దండది పూలు.
చేస్తారు కదరా. మా నానాజీ ప్రతి దగ్గరికి వెళ్తాడు దానిలే.
దండ వేసినాక అందరూ నిలబడమన్నారే. నాకు ఇన్ని దూరం నిలబడ్డాను. అదేంటి సభ అట, ఏ సభ అది అన్న? ఏ సభ అంటారు. అందరు నిలబడి చేతులు కట్టుకుని నిలబడ్డారు. ఏం సభ అది?
ఏ సభకి వెళ్ళావు? ఏ సభ?
అంటున్నావురా, సంస్కరణ సభ అంటారు.
ఏదో సభ నిలబడి సంతాప సభ, సంతాప సభ సభ గుర్తొచ్చింది, సంతాప సభ అన్న.
సంతాప సభ సంతాప నాకు దొబ్బింది.
ఆ సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న. నేనేమనుకున్నాను తెలుసా, మొన్న బాధపడ్డారు కదా, ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పాడాను. భలే మంచి రోజు, పసందైన రోజు, భలే మంచి రోజు అన్న డాన్సియే, భలే మంచి రోజు పసందైన రోజు అన్న వసంతాలు పూచే వస అన్న డాన్సీరా అన్న డాన్సీ బాగోలేదు పాట అన్న, పాట బాగోలేదా అన్న?
ఎక్కడికి వెళ్ళి ఓరి ఎక్కడికి వెళ్ళి ఏం పాడం? ఓరి ఇలా రా, ఇలా రా, ఇలా రా, ఇలా రా, డ్యాన్స్ అంట. ఇలాగా ఇలాగ ఇలాగ ఆగు బాబు ఆగండి.
అన్న అన్న
ఎక్కడికి వెళ్ళావు, ఏమి పాడుతున్నావు?
ఏటన్నా
గతంలో కూడా ఓరి ఆగండి రా నాయన, వీణ ఆగండి, ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
అన్న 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 అప్పుడేమో అలాగే అలవలేవు అన్న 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 అలవలు.
ఒరే ఇంత ఉండరా, ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు. ఉండ ఉండు ఉండు ఉండరా ఉండరా ఉండు ఉండరా రెండు నిమిషాలు ఉండరా, ఉండు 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 ఇలా రా.
ఇప్పుడు అన్న అంటే నాలుగు సార్లు అంటే కోపం వచ్చింది. ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో పదకొండో నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
పదకొండు అన్న ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు, నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి. ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి, ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే
నన్నవరా నాయన, నన్నవరా నాయన, నన్నవరా నాయన.
అన్న నా టైం ఏం బాగోలేదన్న. అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారేటే
ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పాట ఆడుతున్నావు, ఏం పాటలు పాడుతున్నావు, సమయం సందర్భం తెలియాలి కదరా ఏసరా.
అన్న, నన్ను ఎవ్వరు అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకో అన్న. అన్న నువ్వైనా అర్థం చేసుకో, చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా, చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా, నువ్వైనా తెలుసు కదా, నువ్వైనా అర్థం చేసుకో అన్న, అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న, నువ్వైనా అర్థం అర్థం చేసుకున్నా అన్న.
సరే కానీ జాగ్రత్తగా ఉండరా ఈశ్వర. ఒరే బాబు అర్థం చేసుకున్నా నాగండ్రా నాయన.
అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడతాను. నువ్వు ఎమ్మెల్యే అయినాక పాడలేదే అన్న, నువ్వు ఎమ్మెల్యే అయినాక పాడలేదే, ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న, అన్న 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 ప్లీజ్ అన్న అన్న పాడినా అన్న, పాడేసిదా అన్న, పాడేస్తానన్నా.
వద్దు వద్దు వద్దురా బాబు, దన్నరా నాయన, వద్దురా బాబు, వద్దురా బాబు, వద్దురా బాబు. సరే పాడు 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 పాడు. ఒప్పుకున్న పెళ్ళికి వాయించడం తప్పుతుంది.
నీ పాపం పండింది, నీ పాపం పండింది, నీ భరతం పడతా చూడు.
ఈ పాలిటి యముణ్ణి నేను.
అమ్మో అల్లో అల్లో అల్లో.
అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి. ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు.
మరొక స్కిట్ ఉంది, ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మరొక స్కిట్టు, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళు అడగటం, ఆ విచిత్రమైన కోరికలకి ఎలాంటి సమాధానాలు చెప్తున్నారు మన ఎమ్మెల్యేలు పడేటువంటి యొక్క సహనం, ఓర్పుని.
ఓర్పు సహనం ప్రతిబింబించేటువంటి స్కిట్టు మన చీఫ్ విప్ గారు జీబీ ఆంజనేయులు గారు అధ్యక్షతన చాలామంది ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది సంగతి రావాలి సార్.